ఒకరోజు మేము ఆ ప్రాంతంలో ప్రార్థన చేయటానికి వెళ్తే ఆ ఇంటి ఆయన ఆ తల్లి వాళ్ళ గదులు చూపిస్తా, అయ్యా ఇది మా బెడ్రూమ్, మా పాపది, మా బాబుది, ఇది మా కిచెన్ రూమ్, ఇది మా ప్రార్థన గది అని ప్రార్థన గది దగ్గరికి తీసుకెళ్ళారు. ఆ ప్రార్థన గదిలో నిలవబెడితే సహజంగా ఏ ప్రార్థన గదిలోనైనా ఏ వాక్యాలు ఉంటాయంటే ఎడతెగక ప్రార్థన చేయుడి అని ఉంటుంది, అవును కదా? లేకపోతే విసుగక ప్రార్థన చేయుడి అని ఉంటుంది. ఇవేవీ లేకుండా ఆ స్థలంలో తల వెంట్రుకలన్నీ ఊడిపోయి భయంకరమైన మరణకరమైన రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ యొక్క ఫోటో అక్కడ కనపడుతుంది. అమ్మ, ప్రార్థనా గదిలో ఈ ఫోటో పెట్టుకున్నారేంటమ్మా, ఈ ఫోటో పెట్టుకున్నారేంటమ్మా అన్నాను. ఆ తల్లి ఏడుస్తా ఏమందో తెలుసా? ఆ ఫోటో ఎవరిదో కాదయ్యా, నాదే. అమ్మ, మీరు ఇంత చక్కగా ఆరోగ్యంగా అందంగా ఉన్న